హాయ్.
హాయ్.
ఇగోండి మా అల్లుడు అన్నం అయితే తినడు కానీ కలుపుకుంటాడు, కోళ్ళకేస్తాడు. ఇగోండి ఇంకో అల్లుడు. హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అయితే ఫ్రెండ్స్, ఇంతకుముందు ఒక వీడియో చేసిన, ఫుల్ వీడియో మా విలేజ్ టూర్ చేస్తూ, ఆ వీడియోకి మంచి రెస్పాన్సే వచ్చింది. 500 మంది చూశారు. నేను అనుకోలేదు 500 మంది చూస్తారని. అందుకోసమని లాంగ్ వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మా ఇంట్లో తాంబేలు పెంచుతాను. మా బావ ఎక్కడి నుంచో తీసుకొచ్చిండు, చూపిస్తా. ఇక్కడనే ఉన్నది. ఇగోండి ఇక్కడనే ఉన్నది. ఇగోండి లోపలికి పైన వస్తుంది కదా తాంబేలు, లోపలికి పైన అయిపోతుంది. ఈ తాంబేల్ని వదిలేస్తా అని ఉన్నా. ఏంటంటే నా వీడియోకి 100K views ఎప్పుడైతే వస్తాయో ఆ తాంబేల్ని అప్పుడు వదిలేస్తా అన్నట్టు. హాయ్.
హాయ్. హాయ్. హాయ్.
చెప్పు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
హాయ్. హాయ్ కాదురా, హాయ్. హాయ్ నై హాయ్.
ఇగోండి ఎట్లా మాట్లాడుతాడో, హాయ్ అట. ఇక మా అల్లుడిని పట్టుకొని బయటికి పోతాను ఊర్లోకి. ఇక ఇదిగోండి మా అల్లుడు, నేను బయటికి పోతున్నాం. ఇక పా పోదాం పా. ఇదిగోండి మా ఇల్లు ఇది. బయట నుంచి ఇట్లా కనిపిస్తుంది అన్నమాట, బాగా లోపల రాబడుతుంది. ఆ వీడియోలో చెప్పినా కదా లాస్ట్కి ఉంటుందని. ఇదిగోండి ఇక్కడ ఇట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా రావాలి. ఇదిగోండి ఈ అల్లుడేమో ఫస్టే బయటికి వచ్చి ఉన్నాడు. హాయ్ చెప్పంటే హాయ్ అంటాడు కదా. తమ్ముడేమో చేనికి పోవడానికి వెళ్ళున్నాడు పంపు పట్టుకొని. కొడతాడు, మందు కొడతాడు. ఇక మా సాలిగాడు వస్తాడు బొమ్మరిది. ఏమ్రా ఎందుకు వచ్చినావురా ఊర్లోకి?
వచ్చిన లైన్ వేయడానికి.
ఎందుకురా?
అదే ఒకటి పని ఉన్నది నీకు.
ఇగోండి మొత్తం ఇంతమంది అయినాం.
చదువుకోరా చదువుకోరా అంటే
చదువుకోరు.
చదువుకో అంటే చేతగాలే. ఇప్పుడు ఏమో అటు ఇటు తిరుగుతున్నావా? పిన్ని పిన్ని కూడా చేనికి పోతుంది.
హోమన్.
చెప్పరా ఏమైనా,
ఏం చెప్పాలో ఏమో.
ఏమైనా చెప్పు.
దాని యొక్క సిగ్గు అట చూడు వాడు.
సిగ్గు చెప్పడానికి కూడా సిగ్గా?
నువ్వు పో ముందు.
ఆటో వెళ్తాంది.
ఆ.
ఓకే దోస్తులు, అటు వెళ్ళి చూపిస్తాం మళ్ళా దుకాణంకి. మావానికి ఏమైనా ఇప్పిద్దామని షాప్కి తీసుకొచ్చిన. మావాడు కుర్కురా అన్నాడు, కుర్కురా ఇప్పించిన. నేను షాప్లో పైసలు ఇస్తుంటే మావాడేమో కుర్కురా పట్టుకొని ఉరుకుతాండు. ఇదిగోండి ఎంత దూరం పోయిండో. ఇదిగోండి కుర్కురా ఇప్పిస్తే డైరెక్ట్ ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి ఉన్నాడిగా, తాంబేల్ని చూస్తాండు, దాంతోనే ఆడుకుంటాడు మావాడు ఎప్పటికీ. ఇదిగోండి ఇదిగోండి ఆడుకుంటాడు. అయితే ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ ఇంతే. అంటే చిన్న వీడియో చేయడానికి ప్రయత్నిస్తున్నాను. వీడియో నచ్చితే కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.